మీద పోయా అని చెప్పిన పోలీసు వస్తే వా బ్రో బాయ్. చూడు గాయస్, మొత్తం ఇల్లు మీదనే గడ్డం వేసిండు. అబ్బా బాబా బాబా. సో అయితే hi guys, welcome back to my channel. This is travel vlogger Anil. ఈరోజు అయితే మనం Guntakal రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. నేనైతే ఇప్పుడు ఇక్కడ నుంచి కాట్పాడి అనుకుంటున్నా. కాట్పాడి నుంచి మనకు వేరే ట్రైన్ ఉందన్నమాట. ఇంతకుముందుకు ఒక వీడియో హిట్ అయింది చూసారు కదా, పాట్నా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. అది ఆ ట్రైన్ పట్టుకొని నేనైతే ఎర్నాకుళం వెళ్తా. ఒకవేళ అది టైంకి రాలేదంటే నేను కోయం ఈ ట్రైన్లోనే డైరెక్ట్ కోయంబత్తూర్ వెళ్తా. ఇప్పుడు మనం వెళ్ళే ట్రైన్ వచ్చేసి ఇది కన్యాకుమారి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట.
కన్యాకుమారి.
ఇది ఇది కూడా పూణే నుంచి కన్యాకుమారి, అంటే మన కేరళలో ఉన్న కన్యాకుమారి వరకు వెళ్తుంది. సో మొత్తానికైతే మన బ్లాగ్ ఎట్లుంటుందో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. అండ్ అంతే ఇల్లాకు స్పేస్ అయితే దొరికింది, కానీ కొంచెం లేడీస్ ముసలోళ్ళు కూర్చున్నారు, నాకు అన్ఈజీగా ఉండి ఇక డోర్ కాడ కూర్చున్నా అని చెప్పేసి వచ్చిన. ఇందులో కూడా స్పేస్ పర్లే దొరుకుతుంది, కానీ ఇక అంత క్రౌడ్ అయితే ఏం లేరు. ఒకసారి అయితే పోతూ పోతూ ఇంకా ముంగల ఏమైనా క్రౌడ్ అవుతారా, ఎట్లా ఉంటుంది ఏం సంగతి అని చెప్పేసి మొత్తం చూద్దాం. అండ్ అంతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఫైనల్లీ మనం Guntakal నుంచి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ రాగానే మనకు ట్రైన్ అనేది ఆపిండు. ట్రైన్ నెంబర్స్ వచ్చేసి పూణే టు కన్యాకుమారి వెళ్తుంది అనమాట. ఇది కన్యాకుమారి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి పూణే నుంచి కన్యాకుమారి వెళ్ళేటప్పుడు one six three eight one and అంతే కన్యాకుమారి నుంచి మళ్ళీ పూణే వెళ్ళేటప్పుడు one six three eight two అనమాట. ట్రైన్ నెంబర్స్ అయితే ఇవి చూస్తురుగా గాయస్. మొత్తానికి అయితే ఇక్కడ ఆపింది మన ట్రైన్. అవతల సైడ్ ఇంకొక రూట్ కూడా ఉన్నది, అది ఎక్కడ సైడ్ వెళ్తుందో అంత అంత ఐడియా లేదు. సిగ్నల్ ఇవ్వలేదు ఇంకా మనకైతే. ట్రైన్ లోపల ఇంటర్ఫేస్ అయితే ఇట్లా ఉంది చూస్తారు కదా, మొత్తం ఆగమాం కథ వేరే లెవెల్ ఉందన్నమాట. సో మనకు General Coach అనేది మొత్తం ఇల్లు లెక్క వాడుకుంటారు అందరూ. సో మొత్తం ఇష్టం వచ్చినట్టు లేవంటే లేవరు. ఇక చూస్తారు కదా, ఈడ చూడు ఎట్లా పడినారో, వాష్రూమ్ పక్కనే పడినాడు అనమాట ఈయన కూడా. సో మొత్తానికైతే మన జర్నీ అయితే ఇట్లా సాగుతుంది. నెక్స్ట్ గుత్తి, గుత్తి తర్వాత కడప, కడప తర్వాత ఇంకా రాజంపేట, ఇంకా రేణిగుంట, తిరుపతి ఇట్లా వెళ్తుంది అనమాట మన ట్రైన్. తాడిపత్రి ఇంకా అక్కడిక్కడ తిరుగుకుంటూ ఇక మొత్తానికైతే మనకు కోయంబత్తూర్ టచ్ చేసుకుంటూ అండ్ అంతే కన్యాకుమారి వరకు వెళ్తుంది మన ట్రైన్. తాడిపత్రి ఆడ ఆరాంశగా పన్నాడు ఆడ. ఓ నాయన, ఇంకా ఏమో పె ఏమో పెడుతున్నాడు బ్రో ఈడ. ఏమంట సింగిల్ ట్యాప్ల జనాలు బాగానే ఉన్నట్టుంది ఈడ కూడా.
జనం బాగున్నారు.
ఓ కాకలు బాగానే ఉన్నారు జనాలు అయితే. మరి తాడిపత్రి టూ ప్లాట్ఫామ్స్ ఉంటాయి ఐడియా మొత్తం.
Two platforms.
ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి నువ్వు? ఇటు సైడ్ వెళ్తావా, బ్యాక్ సైడ్ వెళ్తావా?
బయటికి బయటికి ఇంకా ఇదే ఫస్ట్ ప్లాట్ఫామ్ ఇది.
బయటకేనా? ఈ నుంచి బస్ స్టాండ్ ఎంత దూరం ఉంటుంది? ఏ టికెట్ కౌంటర్ ఇది?
ఫైవ్ కిలోమీటర్స్ ఇక్కడ నుండి బస్ స్టాండ్.
టికెట్ కౌంటర్ ముంగల్ ఉందా?
అది ముందర ఉన్నది.
ఓకే <laughs> bro bye. So finally మనం తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. నేను ఎక్కడ ఇది తాడిపత్రి దగ్గర పడుకున్నా. ఇక నాకు తెలిసిన ఒక బ్రో ఉన్నాడు కదా, ఆ బ్రో వెళ్ళిపోయిన తర్వాత ఇక సడన్గా ఇక కిటికీ కొరికి పడుకున్నా. ఇక అట్లనే నిద్రపోయి ఇక దగ్గర దగ్గర రేణిగుంట జంక్షన్ వచ్చినాక ఇక మేల్కొచ్చింది. అప్పుడు లేచి చూస్తే ఇక అంతవరకు వచ్చినాం అనమాట. ఇప్పటిదాకా కూర్చొని ఇక జర ఛార్జింగ్ కూడా లేకుండే ఫోన్లో ఛార్జింగ్ కూడా పెట్టుకొని ఇప్పుడే ఇక తిరుపతి దగ్గర రాగానే మన బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి తిరుపతి నుంచి కాకినాడ ఎక్స్ప్రెస్ అనమాట. ఏ ప్లాట్ఫామ్కి అయితే వస్తుందో తెలియదు మనకు, చూద్దాం ఏ ప్లాట్ఫామ్. తిరుపతికి చాలా రోజుల తర్వాత వచ్చిన, ఒక ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత వస్తున్నా అనుకుంటున్నా నాకు తెలిసి. అప్పుడు ఎప్పుడో తిరుపతి బ్లాగ్ తీసిన విషయం కదా, కాకినాడ తిరుపతి టు కాకినాడ అప్పుడు అప్పుడు వచ్చిన అనమాట. మళ్ళీ ఇది సెకండ్ టైం తిరుపతికి రావడం. తిరుపతి చాలా రోజుల తర్వాత తిరుపతి అయితే వస్తున్నా అనమాట. సో ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వచ్చింది మన ట్రైన్. ఇక తిరుపతి తర్వాత ఇక చాలా ఉంటాయి ఇంకా. కోయంబత్తూర్ మన డెస్టినేషన్ అయితే కోయంబత్తూర్ అన్నా లేకపోతే కాట్పాడి అన్న. ఇంకొక ట్రైన్ ఉంది చూసారు కదా, ఆ ట్రైన్ అయితే ముందు వస్తే ముందు వెళ్ళిపోతేనేమో కోయంబత్తూర్ అవుతుంది. జర లేటుగా వచ్చింది అనుకోండి ఇక తాడ ఇది కాట్పాడిలో దిగి ఆ ట్రైన్ పట్టుకొని మనం ఎక్కడ ఎర్నాకుళం వెళ్దాం. ఆ ముంగల ఉన్న ట్రైన్ వచ్చేసి రాజ్కోట్ అనమాట, Secunderabad to Rajkot. Platform number two అయితే విశాలంగా ఉంది. జనాలు దిగనిస్తలేరు అసలు ఎక్కేటోళ్ళు. ఫైనలీ మన ట్రైన్ అయితే ఇప్పుడే బయలుదేరింది అనమాట తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి. ఒక వన్ అవర్ వరకు అక్కడనే ఆపేసిండు. అండ్ అంతే మళ్ళీ రేణిగుంటలో కూడా ఒక ఫిఫ్టీ మినిట్స్ ఆగింది. ఇప్పుడైతే మనకు తిరుపతిలో వన్ అవర్ వరకు ఆపేసిండు. ఇక ఇప్పుడే స్టార్ట్ అయింది మన ట్రైన్. ఇక్కడ నుంచి ఇంకొక తొమ్మిది స్టాప్స్ అయితే ఉన్నాయి మనకు. ఎంతైనా ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇంకా ట్రావెల్ చేయాల్సి ఉంటుంది మన డెస్టినేషన్ వరకు, అంటే కోయంబత్తూర్ వరకు ఇంకా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది.
ఇది కన్యాకుమారి వరకు ట్రావెలింగ్ చేస్తుంది. పూణే నుంచి కేరళలో ఉన్న కన్యాకుమారి వరకు వెళ్తుంది అనమాట. ఒక బ్యూటిఫుల్ లొకేషన్ దగ్గర అయితే ఆపిండు మనకు, క్రాసింగ్ ఉన్నట్టుంది మేబీ. ఇక్కడ చూస్తారు కదా, రెడ్ సిగ్నల్ అయితే ఇచ్చిన అనమాట. ఇక్కడ ప్రశాంతంగా చిల్లేద్దామని దిగిన అనమాట. టైంపాస్. వెదర్ కూడా మస్తు అనిపిస్తుంది. కాకపోతే సమ్మర్ స్టార్ట్ అయినట్టు కొడుతుంది, ఎండలు మాత్రం ఫుల్ కొడుతున్నాయి అబ్బా. చూడు గాయస్, మొత్తం ఇల్లు మీదనే గడ్డం వేసిండు. అబ్బా బాబా బాబా, ఏం తెలివి. ఇటువంటి మేధావులు ఉంటే కథం, ఇండియాని కూడా ఏదో చేసేస్తారు. ఇల్లు మీదనే గడ్డం వేసిన అంటే చూసుకోరు ఇక వాని టాలెంట్. లొకేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి మొత్తం. నాకు ఈ ఈ జర్నీలో అరకులో కొన్ని లొకేషన్స్ కనిపించినట్టే అనిపిస్తుంది. అంటే టర్నింగ్ పాయింట్స్ కానీ కొన్ని డిఫరెంట్ లుక్స్ ఉన్నాయన్నమాట. ఇది ఎక్కడి నుంచి మనకు ఇక్కడ Guntakal జంక్షన్ టు మనం అయితే ఇప్పుడు Coimbatore వెళ్తున్నాం. కాట్పాడి ట్రైన్ మిస్ అయ్యేటట్టే కొడుతుంది నాకు. అది ఈ ట్రైన్ కొంచెం లేట్ నడుస్తున్నట్టుంది, అది కొంచెం ముంగల వెళ్ళిపోతుంది, మనం అయితే వెళ్ళలేం దానికి. సో మొత్తానికైతే మనం Coimbatore వెళ్తున్నాం అనమాట. మనం పాకాల జంక్షన్కి అయితే వచ్చినాం అనమాట. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వచ్చింది మన ట్రైన్. జనాలు అయితే ఎక్కుతున్నారు ఇప్పుడే. Welcome to Chittoor, good evening from Chittoor railway station. And అంతే, ఇక్కడ చిత్తూరు రాగానే ఫుల్ స్ట్రిక్ట్ అబ్బా, మొత్తం పోలీసు వాళ్ళు ఎక్కిరు, పోలీస్ కుక్కలు ఎక్కిచ్చిర్రు, మొత్తం చెక్ చేసిర్రు. మరి ఏందో అసలు కథ కార్ఖాన పంచాయతీ ఉంది ఏందో కానీ అసలు ఏమో సంథింగ్ ఏమో తీసుకొస్తున్నట్టు, అందుకని చెప్పేసి ఆ కుక్కల్ని ఎక్కించారు. పోలీసు వాళ్ళు మొత్తం చెకింగ్ చేసిర్రు, హవా హవా చేసారు జెర్సీ అట్లా. ఫస్ట్ టైం అయితే నేను ఈ రూట్ రావడం, చిత్తూరుకు రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. బస్సులు చూడడానికి కాక ఎట్లా ఉన్నాయో. ఏపీ ఆంధ్రప్రదేశ్ బండ్లేగా ఈ రెండు, టిఎన్ తమిళనాడు బండి ఒకటి ఉంది, ఆంధ్రప్రదేశ్ బండి ఒకటి ఉంది.
నాలుగు సీట్లు నేను వాంతొస్తాను చెప్పినాను కదా, నలుగురు సీట్లు నీకు. నువ్వు కూర్చోబరన్నా బాబా పోలీసు రాము.
పోలీసు వస్తే మీద పోయామని చెప్పిండు ఆయన, మీద పోయామని చెప్పిండు పోలీసు వస్తే వా
నలుగురు సీట్లు ఐదు మంది కూర్చోవచ్చు కదా.
ఏ బాగా నేర్చుకురు. ఓకే మీద మీద కూర్చుంది, మీద కూర్చుకుంటాం ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నామా. మొత్తానికైతే మనం తమిళనాడులో ఉన్న ఇది ఎరోడ్కి అయితే వచ్చేసినాం అనమాట. ఎరోడ్ తర్వాత మనకు ఇక త్రిశూర్, త్రిశూర్ తర్వాత Coimbatore అనమాట. మన స్టాప్ వచ్చేస్తుంది. ఇవాళకైతే ట్రైన్లో వస్తుంది కదా, మొత్తం ఒక ఆమె మొత్తం గోల గోల వేసింది, ఎంత చెప్పినా వింటలేదు.
అంటే సీట్ కావాలని అది ఇది మొత్తం గోల గోల చేసింది అనమాట. సో అక్కడ సీట్ కావాలని చెప్పేసి గోల గోల చేసింది. అంటే అక్కడ కూర్చొని వాంతి కోసం ఇది లేనిపోని అన్నీ చెప్తుంది ఆమె సీట్ కోసం. సో అందుకని చెప్పేసి ఇక అయినా సీట్ ఇవ్వలేదు. ఇక అందరం కలిసి మాట్లాడినాం. ఇక అట్లనే మన ఒక అన్నం మీద అట్నే వస్తుందని చెప్పేసి ఇక గట్టిగా మాట్లాడి ఒక కింద కూర్చుంది. అప్పటిదాకా ఓవర్ యాక్షన్ చేసింది జర. ఇలాంటి వాళ్ళు General Coach అంటేనే అసలు వాళ్ళ ఇల్లు అనుకుంటున్నారు. సో ఇవాళ దాకా త్రిశూర్ అని చెప్పినా కదా, త్రిశూర్ కాదనమాట, ఇది వచ్చేసి తిరుపూర్. ఇప్పుడు తిరుపూర్ రైల్వే స్టేషన్ దగ్గర అవుతున్నాం అనమాట. దీని తర్వాత మనకు నెక్స్ట్ స్టాప్ అయితే డైరెక్ట్ కోయంబత్తూర్ అనమాట. కోయంబత్తూర్ పోయిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఏందని చెప్పేసి ఒకసారి అయితే కింద కామెంట్ పెట్టారు, మీరు ఏమనుకుంటారో, నెక్స్ట్ ఎక్కడ వెళ్తా అనుకుంటారో. సో మొత్తానికైతే మన ట్రైన్లో అయితే మొత్తం కథా కార్ఖానా పంచాయతీ అంతా వేరేలో ఉంది. చూస్తారు కదా, ఒక్కోళ్ళు ఒక్కో తీరుగురు. మన జనరల్ కోచ్లు అయితే మొత్తం వాళ్ళ ఈ సొంత ఇంట్లో ఎట్లా బిహేవ్ చేస్తున్నారో సేమ్ అదే విధంగా కూడా మన ట్రైన్లలో కూడా బిహేవ్ చేస్తున్నారు అనమాట. సో కొందరు అట్లనే ఉంటారు, ఏం చేస్తాం ఇక తప్పదు అను అనుకుని వెళ్ళాల్సిందే. సో మొత్తానికైతే ఇక తిరుపూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం, తమిళనాడు తిరుపూర్. తర్వాత కోయంబత్తూర్, కోయంబత్తూర్ తర్వాత పాలక్కాడ్ వస్తుంది. పాలక్కాడ్ నుంచి ఇక మనకు కేరళ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ట్రైన్ వచ్చేసి కన్యాకుమారి వరకు వెళ్తుంది. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి, అరే ట్రైన్ నెంబర్ అంత ఐడియా లేదు కానీ ట్రైన్ నేమ్ వచ్చేసి Kanyakumari super fast express. So finally స్వాగతం సుస్వాగతం Coimbatore railway station. After long time first time అయితే విజిట్ చేస్తున్నా కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ అయితే. సో మన ప్లాట్ఫామ్ నెంబర్ సెకండ్కి అయితే వచ్చింది అనమాట మన ట్రైన్. ఓ కాకలు ఉరకాలి ఉరకాలి దాదా ఉరుకుని పోతాం అలా. సో ఫైనల్లీ మనం ఫ్రంట్కి అయితే వచ్చేసినాం అనమాట. చిన్న ముంగట అయితే ఒక చిన్న లోకోమోటివ్ ఉన్నది మనకు కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ చూస్తున్నారా. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్కే ఉంది రైల్వే స్టేషన్. చూడడానికి అయితే పర్లే, కొంచెం ముంగట స్పేస్ ఉంటే మంచిగా ఉండి అనిపించింది నాకు. అంత బాగానే ఉంది కానీ ఇక ముంగటనే రోడ్ అయ్యేసరికి అంత నాకు అంత లుక్ అనిపిస్తలేదు. కొంచెం లాంగ్ వ్యూలో వస్తే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్లీ మనం అయితే కోయంబత్తూర్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. I hope ఈ బ్లాగ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. బ్లాగ్ అయితే లైక్ చేయడం మర్చిపోతూ this is travel vlogger Anil. అందరికీ జై హింద్.